Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. మార్గశీర మాసం ప్రారంభం కాబోతోంది. మార్గశీర మాసంలో మనం ఎటువంటి విధి విధానాలు ఆచరించాలి, అసలు మార్గశీర మాసం యొక్క విశిష్టత ఏంటి? ముఖ్యంగా మార్గశీర మాసంలో చాలామంది విధి విధానాలు కరెక్ట్గా ఆచరించరు. అసలు అంటే కార్తీక మాసం, శ్రావణ మాసం మాత్రమే మనకు ప్రత్యేకమైన మాసాలు, పవిత్రమైన మాసాలుగా భావిస్తారు. కానీ మార్గశీర మాసానికి కూడా అంతే విధమైన ప్రత్యేకత ఉంది. ఈ మార్గశీర మాసం యొక్క ప్రత్యేకత, అలాగే ఈ మార్గశీర మాసంలో పండగలు, ఎటువంటి పండగలు రాబోతున్నాయి, ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు Nandibatla Srihari Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, కార్తీక మాసం ముగిస్తోంది. ఏ అయితే దీని తర్వాత మార్గశీర మాసం ప్రారంభం అవబోతోంది. ముఖ్యంగా మార్గశీర మాసం అనగానే ఎక్కువగా మనం వివాహాలు జరగటం అనేది గమనిస్తూ ఉంటాము. ప్రత్యేకించి అంటే ఈ మాసానికి విశిష్టత ఏంటి, ఈ మాసంలో వివాహాలు కావటానికి కారణం ఏంటి, అదేవిధంగా ఈ మాసంలో వచ్చే ప్రత్యేకమైన పర్వదినాలు ఏంటో తెలియజేయండి.
తప్పకుండానమ్మా. మార్గశిర మాసము చాలా ప్రత్యేకమైనటువంటిది. మనకున్నటువంటి ప్రతి మాసము కూడా ఆచార వ్యవహారాల్ని పాటించడానికి, దైవానుగ్రహాన్ని పొందడానికి, అనగా ప్రతి మానవుడు కూడా ధర్మ, అర్థ, కామ్య, మోక్షములని పొందడం కోసం ప్రతి మాసంలో ఒక్కొక్క విశిష్టత కలిగినటువంటి సాంప్రదాయాన్ని మనకు మహర్షులు అందించడం జరిగింది. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా శ్రావణ మాసంలో ఎక్కువగా దేవతానుగ్రహం పొందడం కోసం, లక్ష్మీ అనుగ్రహం కోసం చే చేస్తుంటారు అనేక వ్రతాలు కూడా.
అవునండి.
అలాగే భాద్రపద మాసం పితృపక్షాలకి పితృదేవతల అనుగ్రహం కోసం, అలాగే ఈ కార్తీక ఆశ్వీజ మాసం అమ్మవారి అనుగ్రహం, కార్తీక మాసం ఈశ్వరానుగ్రహం, దామోదరుని యొక్క అనుగ్రహం. ఇక ఈ మార్గశిర మాసము చాలా ప్రత్యేకమైనదిగా చెప్పవచ్చు. ఈ మార్గశిర మాసంలో మనకు విశేషమైనటువంటి చాలా పండుగలు కూడా ఉన్నాయి.
ఏంటండి?
అయితే మనం గమనించుకున్నట్లయితే విధి విధానాలలోకెల్లా మనం చూసుకున్నట్లయితే ప్రత్యేకత ఏంటి, ఈసారి మనకు మనకు మీరు అన్నట్టుగా మొట్టమొదటిగా మార్గశిర మాసంలో ఎక్కువగా వివాహాది కార్యక్రమాలు అంటుంటారు.
అవునండి.
అయితే వీక్షించేటువంటి మన iDream ప్రేక్షకులకి చాలామంది నన్ను అడుగుతూ ఉంటుంటారు సందేహాలు, ఏమండి ధనుర్మాసం కదా, మరి పూజలు అట్లాంటివి ఏమి ఉండవు కదా, మరి పెళ్ళిళ్ళు చేయొచ్చా ధనుర్మాసంలో అని.
అవును.
ధనుర్మాసం అనేటువంటిది వైష్ణవ సాంప్రదాయానికి అనుసరణీయంగా ఉన్నటువంటి మాసం. అంటే ఇక్కడ ఎక్కడ కూడా మీరు గమనించుకుంటే ఉన్న పన్నెండు మాసాల్లో ఎక్కడ ధనుర్మాసం అని లేదు.
మీకు చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గుణం, పన్నెండు నెలలు ఉన్నాయి.
అవును. కార్తీకం, మార్గశిర. అవును.
కానీ ప్రత్యేకించి ధనుర్మాసం అంటూ ఎక్కడ లేదు.
లేదు.
కానీ ధనుర్మాసం ఎందుకు వచ్చింది అని అంటే రవి వృశ్చిక రాశి నుంచి ధనుస్సులోకి ప్రవేశం చేసిన తారభ్యత అది ధనుర్మాసంగా చెప్పబడి ఉంది.
ఆ!
అంటే అన్ని మాసాలలోకెల్లా భగవంతుడు ఏమన్నాడంటే విభూతి యోగంలో భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు మాసానాం మార్గశీర్షోహం సోహం అంటే నేను, అంటే అన్ని మాసాలలోకెల్లా మార్గశిర మాసమే నేను అన్నట్టుగా మార్గశీర్షోహం అంటే సోహం లాస్ట్కి అంటే నేను.
హుహుహు. హ్మ్. ఆ! హ్మ్. ఆ!
అంటే ఈ మా అన్ని మాసాలలో ఒక్కొక్క మాసం ఒక్కొక్క దైవానికి ఉంటే మార్గశిర మాసం మాత్రం నేనే అని చెప్పబడింది.
ఆహా!
అందుకనే ఇది చాలా ప్రత్యేకమైనటువంటి మాసంగా చెప్పబడింది. ముఖ్యంగా ఈ గోదాదేవి భూమి లోపల లక్ష్మీ అవతారముగా గో గోదాదేవి ఉద్భవించిన తర్వాత మళ్ళీ విష్ణువులోనే ఐక్యమైనటువంటి సందర్భము ఈ యొక్క ధనుర్మాసంలోనే ముప్పై పాశురాలు ప్రతిరోజుకు ఒక్కొక్క పాశురము రచించి ముప్పై పాశురం అయిపోయిన తర్వాత రంగనాథుల్లో ఐక్యమైపోయింది.
హ్మ్. ఉద్భవించే. ఆ! హుహుహు.
కాబట్టి ధనుర్మాసం అనేటువంటిది కేవలం వైష్ణవులకి మాత్రమే ప్రత్యేకంగా చెప్పుకునేటువంటి నారాయణ యొక్క పూజా విధానం, లక్ష్మీనారాయణ యొక్క పూజా విధానం.
ప్రసిద్ధి చెంది. ఆహా!
కానీ చాలామందికి సం ఇక్కడ మనం ఒక క్లారిఫై చేయాల్సింది ఏంటంటే మార్గశిర మాసంలో కూడా ముహూర్తాలు అనేటువంటివి ఉన్నాయి.
ఉంటాయి.
శుభకార్యాలకి, వివాహాది శుభకార్యాలకి, గృహప్రవేశాలకి, శంకుస్థాపనలకి ముహూర్తాలు ఉన్నాయి.
హ్మ్.
చక్కగా ఆచరించవచ్చు. ధనుర్మాసం అని చెప్పి శంక పడవలసిన అవసరం లేదు.
ఓకే.
అయితే ఈ మార్గశిర మాసంలోకెల్లా గురువారములు చాలా ప్రత్యేకమైనటువంటిది. మనం సహజంగా లక్ష్మీ పూజని శుక్రవారం నాడు పూజిస్తే మార్గశిరంలో మాత్రం గురువారం నాడు పూజన చేస్తారు.
ఎందుకనండి? అవును. ఆహా!
అందుకనే మనకు గురువారం నాడు లక్ష్మీవాసరే అని చెప్పి మనకు ప్రసిద్ధికి ఎక్కింది.
హుహుహు.
లక్ష్మీవారం అంటే శుక్రవారం కాదు, లక్ష్మీవాసరే, లక్ష్మీవారే అని అంటే గురువారమే.
ఆ! గురువారం.
కాబట్టి గురువారం నాడు లక్ష్మి యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం ఇంటి ఇల్లాలు అందరూ కూడా ఈ యొక్క సంబంధించినటువంటి లక్ష్మీ పూజల్ని చేసుకుంటుంటుంటారు.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఈ యొక్క మార్గశిర మాసం అనేటువంటిది చాలా ప్రత్యేకమైనదిగా ఇంతకుముందు చెప్పుకున్నాం.
అవును.
కారణం ఏంటంటే చలికాలము, పైగా ప్రతిదీ కూడాను శరీరం ఆరోగ్యంగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అందుకనే మనకు ఈ శాస్త్రం శాస్త్రకారులు మహర్షులు పెట్టినటువంటి నియమం సూర్యోదయ కాలం ముందే లేచి కాలకృత్యాదులు స్నానకృత్యాదులన్నీ తీర్చుకోవాలి.
హ్మ్.
అందుకనే మీకు మొదలు పెట్టుకుంటే కార్తీక మాసం నుంచి అన్నీ కూడా సూర్యోదయం కంటే ముందే స్నానం చేయమన్నారు చన్నీళ్లతో, ఎందుకంటే శరీరం వేడిగా ఉంటుంది అనే ఉద్దేశం ఇక్కడ.
ఆ! అవును. హ్మ్.
ఇక మార్గశిర మాసంలో కూడా అనేకమైనటువంటి పుణ్య పర్వదినములు ఉన్నాయి.
ఆ!
ముఖ్యంగా మనమందరం కూడా కార్తీక మాసంలో పోలీస్ వర్గం అనేటువంటిది చెప్పుకుంటాం.
అవునండి.
మొట్టమొదటి పాడ్యమి తిథి రోజున పోలీస్ వర్గాన్ని పొందినటువంటి రోజుగా చెప్పబడింది మొదటి పండుగ అది ఆ రోజున.
మొదటి రోజు. హ్మ్.
ఇక తదియ రోజున అనేటువంటిది ఏంటంటే ఉమామహేశ్వర వ్రతాన్ని ఆచరిస్తారు.
హ్మ్.
ప్రతి మాసంలో శుద్ధ తదియ రోజున గౌరీ వ్రతాన్ని ఆచరించిన వాళ్ళు ఎవరైతే సంవత్సరం పాటు ఆచరిస్తారో వాళ్ళకి గౌరీ అనుగ్రహం చేత ఈ దీర్ఘ సౌమంగళ్యత కలుగుతుంది.
హ్మ్. ఓ
కాబట్టి భవిష్యత్తులో మళ్ళీ వచ్చే జన్మల్లో కూడా దీర్ఘ సౌమంగళిగా ఉండే జీవితాన్ని ప్రసాదిస్తుంది అమ్మవారు. ఇక తర్వాత ఈ పంచమి తిథి నాగుల పంచమి అని అంటారు. మనకు సహజంగా ఈ నాగుల పంచమి అనేటువంటిది శ్రావణ మాసంలో వస్తుంది, నాగుల చవితి అనేటువంటిది కార్తీక మాసంలో వస్తుంది.
కార్తీకం, శ్రావణం. అవును. అవునండి.
ఎవరైతే ఈ శ్రావణ మాసంలో పంచమి తిథిని, కార్తీక మాసంలో చవితిని ఎవరైతే ఆచరించని వాళ్ళు ఉంటారో ఈ యొక్క మార్గశిర మాసంలో వచ్చే చవితిని నాగుల చవితిగా, పంచమిని నాగుల పంచమిగా ఆరాధన చేయవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క మార్గశిర మాసంలో ఉండే వచ్చేటువంటి పంచమి తిథి అనగా ఆరో తారీఖు వచ్చిందమ్మా. ఆ ఆరో తారీఖు రోజున ఎవరైతే శ్రీకాళహస్తీశ్వర క్షేత్రంలో ఈ యొక్క స్వామివారికి అభిషేకాదులు జరిపించుతారో శ్రీకాళహస్తీశ్వరునికి, వారికి సమస్త విధమైనటువంటి కాలసర్పదోషాలు తొలగిపోతే, ముఖ్యంగా ఈ యొక్క నాగుల చవితి రోజున కాళహస్తిలో ఎవరైతే ఈ యొక్క సర్పదోష నివారణ పూజలు చేసుకుంటారో వాళ్ళకి సర్పదోష నివారణ జరుగుతుంది. ఇక తరువాత వచ్చేటువంటిది సుబ్బరాయుడి షష్ఠి, అనగా తారకాసుర సంహారం కోసం సుబ్రహ్మణ్య స్వామి వెలిసినటువంటి రోజు ఈ సంబంధించినటువంటి షష్ఠి, అనగా ఏడవ తారీఖు అయింది.
షష్ఠి ఆహా.
ఇక ఆరో తారీఖు ఎనిమిదో తారీఖు రోజునే మనం గమనించుకున్నట్లయితే ఆదివారం అయింది. పైపెచ్చు ఆదివారం తొమ్మిది గంటల తర్వాత ఈ అష్టమి తిథి కూడా వస్తుంది. కాబట్టి ఆదివారం రెండు పండుగలు, ఒకటి మిత్ర సప్తమి, తర్వాత కాలభైరవాష్టమి.
ఆహా.
కాబట్టి కాలభైరవుడు తన యొక్క అనగా దక్ష సంహారం తదనంతరంగా మనకు బ్రహ్మ విష్ణు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లో నేను గొప్ప అంటే నేను గొప్ప అనుకున్నారు కదా బ్రహ్మ విష్ణువులు.
అవును.
ఆ తదనంతరం వారికి వచ్చినటువంటి సంవాదంలో ఎవరు గొప్ప అన్నప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమై లింగ రూపంలో వెలుస్తున్నాను, ఆది ఒకడు అంతం ఒకడు కనిపెట్టుకున్నారంటే విష్ణుమూర్తి నేను కనుగొనలేకపోయానని చెప్తాడు.
అవును.
బ్రహ్మ నేను కనుగొనని చెప్పి అబద్ధం చెబుతాడు.
అబద్ధం.
ఆ అబద్ధం చెప్పినటువంటి ఏ నోరైతే అబద్ధం చెప్పిందో, ఏ యొక్క శిరస్సు అయితే అబద్ధం చెప్పిందో, కాలభైరవుడు తన యొక్క చిటికన వేలు గోరుతో ఆ శిరస్సును ఖండిస్తాడు. ఆ విధంగా చిటికన వేలుకు అంటికుపోతుంది, బ్రహ్మహత్యా పాతకం కలుగుతుంది.
ఆహా.
ఎలా దోష నివారణ అవుతుంది అని అన్నప్పుడు అప్పుడు కాశీక్షేత్రంలో ఆ యొక్క కపాలము వీడుతుంది. దాన్ని ఇంకొక కథలో కూడా బ్రహ్మ కపాలం అని చెప్పి బద్రీనాథులో కూడా ఆ యొక్క బ్రహ్మ శిరస్సు అనేటువంటిది తెగి పడిపోతుంది చిటికన వేలు నుంచి.
ఉంటుంది. ఆహా. ఓకే.
అక్కడ అదొక రకంగా చెప్పారు. కానీ కాశికాపురాధీశుడుగా నియమింపబడినటువంటి కాలభైరవునికి సంబంధించినటువంటి రోజుగా ఈ కాలాష్టమి, కాలభైరవాష్టమి అని చెప్పి ఆదివారం నాడు చేసుకోవచ్చు.
కాలాష్టమి.
ఇక తదనంతరం ఏ ఏకాదశి తిథి, మోక్షద ఏకాదశి అని అంటారు. ఈ మా కార్తీక మాసంలో అయిన తర్వాత మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశి మోక్షద ఏకాదశి అని అంటారు.
మార్గశిర మాసం.
పైపెచ్చు గీతా జయంతి కూడా ఈ యొక్క ఏకాదశి రోజునే, అనగా కృష్ణ భగవానుల వారు అర్జునుడికి గీతోపదేశం చేసింది ఏకాదశి రోజున, అందుకే గీతా జయంతి అని అంటారు. అది కాస్త వివాదాస్పదము.
ఆహా.
ఎందుకనంటే మనకు వాస్తవ సంఘటనల ఆధారంగా చూసుకున్నట్లయితే మహాభారత కాలమాన ప్రసారం ప్రకారాన్ని అనుసరించి చూసుకుంటే మార్గశిర మాసం కంటే కూడా కార్తీక మాసంలోనే గీతా జయంతిగా చెప్పబడి ఉంది.
ఓ
కాబట్టి అది ఏంటనే విషయాన్ని ప్రత్యేకంగా ఒక కార్యక్రమంలో చేద్దాం, ఎందుకంటే జనాలకి క్లారిఫై అనేటువంటిది ఇవ్వాలి.
తప్పకుండా. అవును.
ఏకాదశి తర్వాత ద్వాదశి తిథి వస్తుంది. ఈ ద్వాదశి తిథి సునామా ద్వాదశి అని అంటారు. అంటే ఈ యొక్క భూమి మీద మూడు కోట్ల తీర్థ క్షేత్రాలు ఉన్నాయి, తీర్థ జలాలు ఉన్నాయి.
హ్మ్.
ఈ ద్వాదశి తిథి రోజున తిరుమలలో ఉన్నటువంటి పుష్కరిణి పుట్టినటువంటి రోజు అది. కాబట్టి ఆ రోజున మూడు కోట్ల తీర్థాలలో ఉన్నటువంటి శక్తి అంతా కూడా ఆ ద్వాదశి తిథి రోజున తిరుమలలో ఉన్నటువంటి పుష్కరిణి తీర్థంలో ప్రవేశిస్తుందట.
ఈ తీర్థంలో కలుస్తుందా? ఓ.
అందుకనే తిరుమలలో ఎవరైతే ద్వాదశి తిథి రోజున, ఈ యొక్క మార్గశిర శుద్ధ ద్వాదశి తిథి రోజున ఎవరైతే స్నానం ఆచరిస్తారో వారికి అమేయమైనటువంటి యోగాలు కలుగుతాయి, సమస్త పాపములు క్షయమవుతాయి.
హ్మ్.
జన్మ జన్మలుగా వస్తున్నటువంటి సంచిత పురాకృత ప్రారబ్ధ కర్మ దోషాలన్నీ కూడాను ఆ ద్వాదశి తిథి రోజున పుష్కరిణిలో ఎవరైతే తిరుమల క్షేత్రంలో స్నానం ఆచరిస్తారో ఆ సమస్త పాపములన్నీ తొలగిపోతాయి.
హ్మ్.
ఇక తరువాత ద్వాదశి తరువాత వచ్చేటువంటిది త్రయోదశి తిథి.
ఆ.
ఈ యొక్క త్రయోదశి తిథి రోజున శ్రీకృష్ణ భగవానుల వారు ధర్మరాజుకి ఈ యొక్క హనుమద్ వ్రతాన్ని ద్రౌపదికిను ధర్మరాజుకి ఆదేశింపచేసి వ్రతం ఆచరింపచేశారట. ఎందుకంటే భవిష్యత్తులో వీళ్ళకి విజయం కలగాలి అని చెప్పి ఆ యొక్క యుద్ధంలో ఆంజనేయ స్వామి పతాక శీర్షికన ఉంటాడు.
హ్మ్. ఆ.
కాబట్టి ఆ ఆ వ్రతం చేసినటువంటి కారణం చేతనే ఆంజనేయుడు అనుజ్ఞ ఇచ్చాడు, నీ రథం మీద నేను ఉంటాను మీ యొక్క యుద్ధంలో, కాబట్టి నేను సదా మిమ్మల్ని కాపాడుతానని చెప్పి.
హ్మ్.
అందుకనే దానికి నాందిగా శ్రీకృష్ణ భగవాన్ వారే ప్రేరేపించి ధర్మరాజు మరియు ద్రౌపదికి యొక్క హనుమద్ వ్రతాన్ని ఆచరించి చేయించాడు.
హ్మ్.
కానీ గోదావరి తీర్ తీర ప్రాంతంలో అనగా ఈ రాజమండ్రి కాకినాడ చుట్టుపక్కల పరివాహక ప్రాంతంలో తూగో పాగో జిల్లాల్లో హనుమత్ జయంతిగా ఈ యొక్క త్రయోదశి తిథిని, మార్గశిర శుద్ధ త్రయోదశి తిథిని హనుమత్ జయంతిగా జరుపుకుంటారు.
హ్మ్. ఆహా.
ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ దత్త జయంతి అనగా డిసెంబర్ పదిహేనవ తారీఖు రోజున గురు పౌర్ణమి సందర్భంగా మహామహిమాన్వితమైనటువంటి సుప్రసిద్ధ పవిత్ర కాశీక్షేత్రములో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు గోచారరీత్యా వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశిలో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు, హోమాలు పర్ హెడ్ పదిహేను వందల రూపాయలకి కాశీక్షేత్రంలో డిసెంబర్ పదిహేనవ తారీఖు రోజున చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక పౌర్ణమి తిథి దత్త జయంతి కాబట్టి ఈ పౌర్ణమి తిథి మృగశిర నక్షత్రంతో కలిసి వస్తే అద్భుతం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈసారి ఆ విధంగానే వస్తుంది. దత్త జయంతి రోజున ఈ సంబంధించినటువంటి దత్తాత్రేయ ఆరాధన చాలామంది తెలియక బాబాల ఆశ్రమాల చుట్టూ, బాబాల ప్రార్థనా మందిరాల చుట్టూ దత్త జయంతి అనగానే దత్తుడంటే ఈ బాబాలు అన్నట్టుగా తిరుగుతున్నారు.
ఆ. ఆ.
వాస్తవానికి ఆచార సాంప్రదాయం ప్రకారం చూసుకున్న కలియుగంలో పాపం పెరుగుతుంది అని అంటే అసలైన మూల విరాట్టును వదిలిపెట్టి మనకు నకిలీ బాబాల ఆశ్రమాలు, బాబాల ప్రార్థనా మందిరాల చుట్టూ తిరగడం వల్లనే మానవులకి బాధలు కలుగుతున్నాయి కలియుగంలో.
హ్మ్. ఆ.
కాబట్టి దేవుడు కూడా సన్ నవ్వుతాడట మనలాంటి వెర్రిని చూసి.
ఆ. హ్మ్.
ఎందుకనంటే దత్త జయంతి అనగానే ఏ గాణుగాపురమో, లేకపోతే ఏ కురువపురమో, ఏ పిఠాపురం పోవాలి. ఈ మూడే దత్ దత్తునికి సంబంధించినటువంటి పుణ్యతీర్థక్షేత్రాలుగా చెప్పబడింది.
క్షేత్రం.
ఈ మూడు కానటువంటి అన్యక్షేత్రాలకి వెళ్ళిపోయి అక్కడేదో దత్తుడు అన్నట్టుగా భావన చేసుకుంటూ పూజలు అలా ఏదో చేస్తూ ఉంటుంటారు. కానీ దత్త జయంతి అన్నప్పుడు దత్తాత్రేయ ఆరాధనే చేయాలి. అందుకనే పై పై మెరుగులు చూసి మోసపోతుంటారు. కాబట్టి అసలైనటువంటి దత్తక్షేత్రాలేమో చాలా సనాతనంగా సాంప్రదాయబద్ధంగా ఉంటాయి. అంటే గురువు అంటే ఎవరమ్మా? నిరాడంబరుడు. అంటే వై ఈ యొక్క నవగ్రహాల్లో శుక్రుడు వైభోగానికి కారకుడు. ఒక్కొక్కసారి ఈ గురుడు ఆ బృహస్పతి శుక్రుడు ఇంటి ముందు నుంచి పోతుంటే శుక్రునికి ఎంతటి వైభోగము, ఈ ఇల్లు భోగము, అబ్బా చాలా రాజభోగాలు అని అనుకుంటూ ఉంటాడట. ఆ శుక్రుడి ఇల్లు దాటగానే ఇవన్నీ ఎప్పుడు నిత్యం ఉండేటివి కాదు, శాశ్వతం కాదు కదా, నిత్యము సత్యము దైవమే అని చెప్పి.
శాశ్వతం కాదు.
అందుకే ఆ బృహస్పతికి ఉన్నటువంటిది ఎట్లా ఉంటుందనంటే చాలా సీదా సాదాగా ఉంటుంది. అందుకని ఈ మూడు క్షేత్రాలు చూశారనుకోండి చాలా సాధారణంగా ఉంటాయి, మన పల్లెటూరులాగా ఉంటాయి.
అవును.
ఈ బాబా క్షేత్రాలు కొన్ని ఉంటాయి చెప్పడానికి, మనకు భారతదేశంలో కూడా అనేక రాష్ట్రాల్లో ఉన్నాయి, అవన్నీ వైభవపేతంగా ఉంటాయి. కారణం కాబట్టి దత్త జయంతి అన్నప్పుడు వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ సంబంధించినటువంటి దత్తాత్రేయ ఆరాధన మాత్రమే చేస్తేనే ఆ దత్త జయంతి రోజున అనుగ్రహం ఉంటుంది తప్ప దత్త స్వరూపముగా భావిస్తూ బాబా ప్రార్థనా మందిరాల చుట్టూ, బాబాల ఆశ్రమాల చుట్టూ వెళ్ళి మనిషిగా పుట్టి మనిషిగా మరణించినటువంటి వాడి చుట్టూ తిరగడం వల్ల ఉపయోగం అంటూ ఉండదు. దత్తాత్రేయ ఆరాధన చక్కగా చేయాలమ్మా. ఇది ఈ విధంగా చెప్పబడినటువంటిది. ఇక తర్వాత దీన్నే కోర్ల పూర్ణమి అని ఉంటు అని అంటుంటారు. అంటే కార్తీక పౌర్ణమి నుంచి మార్గశిర పౌర్ణమి వరకు కూడా యమదంష్ట్రములు అంటే యముడి యొక్క కోరలు చాచుకొని ఉంటాడు అని చెప్పి, అందుకనే ఈ దత్త జయంతి రోజునే కోర్ల పూర్ణిమ అని అంటారు.
ఆహా. కూరలు.
యమధర్మరాజుకి ప్రీతిగా కూడా హోమాది కార్యక్రమాలు చేస్తే చాలా మంచిది. యమధర్మరాజుకి తర్పణాది కార్యక్రమాలు వదిలినా చాలా మంచిది. ఈ మార్గశిర పౌర్ణమి రోజున కూడా దీపదానం చేస్తే నరక బాధలు తొలగిపోతాయని చెప్పి మనకు చతుర్వర్గ చింతామణి ద్వారా తెలియజేయబడుతుంది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులకు ఎవరైతే డిసెంబర్ పదిహేనో తారీఖు రోజున దత్త జయంతి కార్యక్రమం సందర్భంగా గోత్రనామాలు నమోదు చేసుకుంటారో మీ గోత్రనామాదులు ఈ పూజల్లో హోమాల్లో భాగంగా విశేషంగా యమ హోమము కూడా మీకు జరిపించడం జరుగుతుందని చెప్పవచ్చమ్మా. గమనించుకున్నట్లయితే ఈ దత్త జయంతి రోజునే ధనుస్సంక్రమణం, ధనుర్మాసం ప్రారంభమవుతుందమ్మా. ఇక పద్దెనిమిదవ తారీఖు రోజున సంకష్టహర చతుర్థి, గణేష ఉపాసన వ్రతం ఆచరించేవాడు పద్దెనిమిదవ తారీఖు రోజున ఆచరించవచ్చు. ఇరవై ఎనిమిదవ తారీఖు రోజున విశేషించి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆఖరి శని త్రయోదశి. తదనంతరం ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున ఈ సంబంధించినటువంటి మాస శివరాత్రి అయింది. ముప్పయో తారీఖు రోజున డిసెంబర్ ముప్పయో తారీఖు రోజున సోమవారము అమావాస్య కలిసి వచ్చినటువంటిది కాబట్టి సోమవతి అమావాస్య చాలా విశేషం అని చెప్పవచ్చు. ఈ విధంగా చక్కగా ఈ సంబంధించినటువంటి మార్గశిర మాసంలో చెప్పినటువంటి విధానంగా అన్ని డేట్స్లలో పండుగలు పర్వదినాలు ఆచరించి మార్గశిర మాస మధుసూదన నామంతో నారాయణుని కొలుస్తాం. కాబట్టి లక్ష్మీనారాయణ యొక్క దివ్య అనుగ్రహం ఈ మార్గశిర మాసంలో ఆచరించడం వల్ల కలుగుతుంది.
ఆహా.
తద్వారా మనకున్నటువంటి కష్టాలు, ఈతి బాధలు, అలాగే ముఖ్యంగా లక్ష్మీదేవి మార్గశిర మాసాన ఎవరైతే నియమనిష్టలతో పాటించి ఉంటారో వాళ్ళ ఇంట్లో స్థిరంగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. సాక్షాత్తు ఇది ద్వాపర యుగంలో కూడా సంబంధించినటువంటి కథ కూడా ఉంది. కాబట్టి వీక్షించేటువంటి iDream ప్రేక్షకులకి ఎక్కడా కూడా మీరు విననటువంటి ఒక అద్భుతమైనటువంటి దివ్య గాథ కథ ఈ మార్గశిర మాసానికి సంబంధించినటువంటిది ఈ యొక్క గురువారాల్లో సంబంధించి చేయాల్సినటువంటి దాని గురించి మీకు తెలియచేయడం జరుగుతుంది. మీరు ఫాలో అవుతే కనుక చక్కగా ఈ వీడియోలన్నీ మీకు వస్తాయని చెప్పవచ్చు.
చాలా మంచి విషయాలు తెలియజేశారు గురువుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.